Jagan ఓటమికి ఎన్నో కారణాలు ఉన్నాయి, Chandrababu గెలుపుకి ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ బాగా కలిసి వచ్చినవి ఏంటి అంటే ఒక రెండే రెండు. ఒకటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఎన్నికలకు ముందు మీ భూములు ప్రభుత్వం చేతికి వెళ్ళబోతున్నాయి, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది నేను రాగానే రెండో సంతకం పెట్టి దాన్ని రద్దు చేస్తాను అని Chandrababu నాయుడు గారు ఎప్పుడైతే చెప్పారో అది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. మొదటి సంతకం డిఎస్సి అన్నారు, మరి అది ఎంతవరకు నెరవేర్చుకుంటారో చూడాలి. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారు. ఈ రెండు మాత్రం ప్రజల్లోకి బాగా వెళ్ళిపోయినాయి. ఉద్యోగులకు పెద్దగా హామీలు ఇవ్వకపోయినా సరే నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పడం కానీ, మెగా డిఎస్సి ప్రకటిస్తాననడం కానీ, నిరుద్యోగ ఓటు బ్యాంక్ మొత్తం అంతా తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోయింది. అలాగే రైతులు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు సంబంధించి కొత్తగా ఏమి చెప్పలేదు, ఇప్పటి వరకు ఆయన నడుస్తున్న పథకాలే నడిపిస్తారన్నారు కానీ కొత్తగా రైతు రుణమాఫీ లాంటి ప్రకటన, రైతులకు కలిసి వచ్చే ప్రకటనలు ఏమీ చేయలేదు. పైగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటిది వస్తే భారీగా నష్టపోతాము అని రైతులు బలంగా నమ్మారు. భూమి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బలంగా నమ్మారు. అది తెలుగుదేశం పార్టీకి బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. అలాగే వాలంటీర్ల విషయంలో రాగానే 10,000 చేస్తాము అని చెప్పడం, వాలంటీర్లే 2.5 లక్షల మంది వాలంటీర్లు ఉన్నారు. ఇప్పుడు వాలంటీర్లు ఉంచుతారా మారుస్తారా అని సెకండరీ, కాకపోతే వాళ్ళకి 10,000 ఇస్తారనడం కూడా చాలా ఆకట్టుకున్న హామీ. ఇవన్నీ బాగా కలిసి వచ్చినాయని చెప్పాలి Chandrababu నాయుడు గారికి, ఆయన గెలుపుకి. కానీ ఇప్పుడు మరి అవన్నీ ఎంత త్వరగా నిర్ణయం తీసుకొని ప్రకటిస్తారు, అమలు చేస్తారనేది చూడాలి.